విశాఖపట్నంను ప్రమాదరహిత జిల్లాగా మారుద్దామని కలెక్టర్ మల్లికార్జున, నగర పోలీస్ కమిషనర్ రవిశంకర్ పిలుపునిచ్చారు. Arcelor Mittal Nippon Steel India సంస్థ సిఎస్ఆర్ నిధులు యాభై ఏడు లక్షల రూపాయలతో ముప్పై రెండు ట్రాఫిక్ ద్విచక్ర వాహనాలు, ఓ క్రేన్ను కొనుగోలు చేసింది. ఆర్కే బీచ్ వద్ద జరిగిన కార్యక్రమంలో వీటిని కలెక్టర్, సిపి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లాల్లో రోడ్డు ప్రమాదాలు, ట్రాఫిక్ నియంత్రణ కోసం ముప్పై కోట్ల రూపాయలు వెచ్చించి అవసరమైన అన్ని చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. పోలీస్ జిల్లా యంత్రాంగం తీసుకున్న చర్యలతో రెండు వేల ఇరవై మూడులో గణనీయంగా రోడ్డు ప్రమాదాలు తగ్గుముఖం పట్టాయన్నారు. రోడ్డు ప్రమాదాల నియంత్రణలో రాష్ట్రంలో ప్రథమ స్థానంలో నిలిచిందన్నారు. Civil, G V M C, R and B, N H, V M R T A అధికారులు చేపట్టిన సంయుక్త తనిఖీల్లో గుర్తించిన సమస్యలపై ప్రత్యేకంగా దృష్టి సారిస్తున్నట్లు చెప్పారు.
ఎవరిని కలిస్తే వాళ్ళందరూ కూడా రెండు సమస్యలు ప్రధానంగా చెప్తారు. ఒకటి traffic, the second is about cyber crimes. So వచ్చినప్పటి నుంచి ప్రతి ఒక్కరు ఇదే దీని దీని గురించే ప్రసంగిస్తారు అన్ని సమావేశాల్లో సమావేశాల్లో. ఆ, అదేవిధంగా మాకు కూడా we have also identified this as a priority problem of policing, priority problem of policing. So దీన్ని దృష్టిలో పెట్టుకొని we wanted to do something, but then apart from enforcement there are lot of other financial issues. So కొన్ని విషయాలు చేయలేకపోయినా పోతున్నాము. అండ్ అండ్ ఎందుకంటే ఈ ట్రాఫిక్ సమస్య uh, పూర్తిగా మనం ఏదైనా ముందుకు తీసుకెళ్ళాలంటే there are lot of lot of what you call stakeholders who have to come together. So today we are extremely happy that uh, ArcelorMittal and uh, Nippon Steels, uh, one of the giant companies in the field of uh, steel, have come forward and uh, donated uh, thir- uh, so many motorcycles, thirty-two motorcycles. And మేము చెప్పిన విధంగా దాన్ని చాలా వరకు మాడిఫై చేసి దాంట్లో ఫస్ట్ ఎయిడ్ కిట్, తర్వాత first time at least I have not seen in India anywhere this type of a display board, a warning sign which is there. It's again an innovation.
రెండు వేల ఇరవై రెండు ఆ ప్రాంతంలో I think యాక్సిడెంట్లు ఒక సంఖ్య ఉంటే, ఇరవై మూడులో by fortunately with the efforts of everyone, అంటే ట్రాఫిక్ పోలీస్ సహాయంతో, అలాగే మనకు ఆ, మనం చేసిన అన్ని ఎఫర్ట్స్ సహాయంతో ఆల్మోస్ట్ మనము I think మనకి యాక్సిడెంట్స్ కానీ లేదంటే casualties, I mean death casualties కానీ చాలా తగ్గించుకోగలిగాము. సో ఇన్ఫ్యాక్ట్ మనకి లాస్ట్ ఇయర్ మనకి I think ఒక లెటర్ కూడా డీజీపీ సార్ నుంచి కూడా వచ్చింది sir, if you remember. So in fact స్టేట్లో highest number of reduction in terms of accidents కానీ లేదంటే ఫెటాలిటీస్ కానీ విశాఖపట్నం రికార్డ్ చేశాం సార్.